Arogyamasthu YouTube ఛానల్లో మీ ముందుకు తీసుకొచ్చింది మొలకెత్తిన గింజలతో ఎలాంటి ప్రయోజనం ఉండాలి. స్ప్రౌట్స్ చాలామందికి తినే అలవాటు ఉంది. చాలామంది తిని గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుందని కొందరు భయంతో కూడా తినడం లేదు. అలా ఏముండదంటే అలా అపోహ. మీరు అది తిన్న దానివల్ల ఒకవేళ ఉదాహరణకు పెసర్లు తింటే దాన్ని మీకు గ్యాస్ట్రిక్ వస్తుంది అనుకోండి, బొబ్బర్లకు చేంజ్ కాండి. బొబ్బర్లలో వస్తుందనుకోండి, శనగలలోకి చేంజ్ కాండి. అలా మార్చి చూసుకోండి ఎందువల్ల ఏంటి అనేది. ఓకే, అలా భయపడి తినకండి. ఎందుకంటే మొలకెత్తిన గింజల తర్వాత దీంట్లో మంచి బలం అనేది, పోషక విలువలు అనేవి పెరుగుతాయి. ఇది తీసుకునే దానివల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మనము ఈ మొలకెత్తిన గింజలతో పాటు క్యారెట్, బీట్రూట్, కీరదోస అలాంటివి ఇంకా సీజనల్ ఫ్రూట్స్ కలుపుకొని కాంబినేషన్లో మార్నింగ్ అల్పాహారం బదులుగా దీన్ని అమృతాహారం అంటారు. మళ్ళీ అమృతాహారం లాగా మీరు తీసుకునే దానివల్ల మీలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. బీపీ, షుగర్, థైరాయిడ్ ఇలాంటి దీర్ఘకాలిక వ్యాధులు ఏదైనా బాధపడుతుంటే అవన్నీ కూడా కంట్రోల్ తగ్గుతాయి, లెవెల్కి వచ్చేస్తాయి, నార్మల్గా అయిపోతాయి. ఇలాంటి దాంట్లో కూడా ఈ మెదడు పనితీరు బాగా మెరుగుపరుస్తుంది, బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది, ఒత్తిడి తగ్గించడానికి ఉపయోగపడుతుంది. స్ట్రెస్, మానసిక ఒత్తిడి కానీ మీరు చేసే వర్క్లో కానీ ఇలాంటి ఏదైతే స్ట్రెస్ గురవుతున్నారో అదంతా కూడా తగ్గుతుంది. మళ్ళీ బరువు తగ్గడానికి సహాయపడుతుంది, వెయిట్ తగ్గడానికి కూడా ఇది సహాయపడుతుంది. శరీరంలోని వ్యర్థాలను బయటికి పంపుతుంది. శరీరంలో ఏవైతే వ్యర్థాలు ఉన్నాయో అన్నీ కూడా బయటికి పంపిస్తుంది. జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. డైజెషన్ కూడా బాగా అవుతుంది, జీర్ణసేవను మెరుగుపరుస్తుంది. శరీరానికి కావలసిన విటమిన్ సి అధికంగా లభిస్తుంది. విటమిన్ సి దీంట్లో ఉన్నదానివల్ల ఈ శరీరానికి కావాల్సింది ఇది అందిస్తుంది. కాబట్టి రోజు మీరు ఉదయం పూట వాడచ్చు, సాయంత్రం పూట కూడా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మీరు ఎంత తినగలుగుతారు, 50 గ్రాములు తింటారా, 100 గ్రామ్స్ తినగలుగుతారా, మీ శరీరం కెపాసిటీ. ఓకే, దీంట్లో తీసుకోండి. దీంట్లో ఇంకా మీరు ఖర్జూరం కలుపుకొని తింటే బాగుంటుంది. మొలకెత్తిన గింజలు మేము అయితే కన్నా దానిమ్మ గింజలు కలుపుకొని తింటాను. ఆ మొలకెత్తిన గింజలు, దానిమ్మ గింజలు కానీ డేట్స్, ఖర్జూరం కానీ కలిపి తినండి, టేస్ట్ బాగా ఉంటుంది. వీటిల్లో కాంబినేషన్లో దీంతోనే కడుపు నిండిపోతాం కాబట్టి మనము కాంబినేషన్లో ఫ్రూట్స్ కానీ ఈ పచ్చి కూరగాయలు, క్యారెట్, బీట్రూట్, కీరదోస లాంటివి ఏదైనా కానీ కాంబినేషన్లో కలిపి తీసుకోండి. అల్పాహారం క్యాన్సిల్ చేసుకొని తీసుకోవచ్చు. లేదంటే మీరు సాయంత్రం డిన్నర్ తినకుండా, నైట్ డిన్నర్ లేకుండా ఈవినింగ్ అవర్స్లో మీరు తీసుకోవచ్చు. కానీ నైట్ టైం తీసుకోకూడదు. ఈవినింగ్ 7 వరకు ఇవి తీసుకోండి. దీనివల్ల మీకు రోగనిరోధక శక్తి పెరిగి మీకున్న రోగాలన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. ఇది చేసుకొని లాభం పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అశోక్.